Hi viewers, నమస్తే, welcome to aadhan. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రతి నియోజకవర్గంలో ఆసక్తికరంగా పోటీ ఉండబోతుంది అనేది ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. అయితే అన్నింటికి ఒక ఎత్తు, ఒక గన్నవరం నియోజకవర్గం ఒక ఎత్తు. దానికి ప్రధాన కారణం అక్కడ పోటీలో ఉన్నటువంటి వల్లభనేని Vamsi గారు వర్సెస్ Yarlagadda Venkatrao. సో వీరిద్దరికీ ఎలా ఉండబోతుంది, రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు అనేది గ్రౌండ్ రిపోర్ట్ని మనకు తెలియచేయడానికి వచ్చారు Chanakya Strategies అధినేత అయినటువంటి ముఖేష్ గారు.
హలో అండి.
హాయ్ ముఖేష్ గారు.
హలో
సో గన్నవరం నియోజకవర్గంలో మీరు గ్రౌండ్ రిపోర్ట్ చేశారు కదా, ఎట్లా ఉందండి?
ప్రసాద్ గారు, యాక్చువల్గా గన్నవరం నియోజకవర్గం గురించి మాట్లాడుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత కృష్ణా జిల్లాలో కీలకమైన నియోజకవర్గం ఇది.
అవును
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత జరిగిన రెండు అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచిన నియోజకవర్గం గన్నవరం.
అవును.
అయితే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో కూడా మరి ఏ పార్టీకి అనుకూలంగా ఉందనుకున్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఖాతాలో పడుతుంది. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో TDP పార్టీ నుంచి గెలిచిన Vallabhaneni Vamsi YSRCP పార్టీలోకి వెళ్ళడం, అదేవిధంగా ఆ రోజు YSRCP పార్టీలో ఓడిపోయిన Yarlagadda Venkatrao TDP పార్టీలోకి రావడం, అంటే ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు షిఫ్టింగ్ అయింది.
ఓకే. పంతొమ్మిది. అవును.
బట్ Yarlagadda Venkatrao కు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ఈ నియోజకవర్గంలో కొంత సానుభూతి ఉన్నట్లు గమనించడం జరిగింది.
Okay.
At the same time రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వేవ్ అనేది ఒకటి జరుగుతుంది. అంటే ఈ రెండు అంశాలు అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి కొంచెం అనుకూల అంశాలుగా కనబడుతుంది.
కలిసి వచ్చే అంశాలు.
బట్ మనం ఇక్కడ సర్వే చేసినప్పుడు మూడు ప్రశ్నలు మనం తీసుకోవడం జరుగుతుంది. మీరు రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేస్తారన్నప్పుడు పార్టీ పరంగా ఎంత ఓట్ షేర్ అనేది చూస్తాం.
ఓకే.
రాబోయే ఎన్నికల్లో ఏ అభ్యర్థికి ఓటు వేస్తారన్నప్పుడు అభ్యర్థి పరంగా చూస్తాం. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ప్రస్తుత ప్రభుత్వ పాలన ఎలా ఉంది అన్నప్పుడు మూడో ప్రశ్న చూస్తాం. ఈ మూడింటిని సైంటిఫిక్గా క్యాలిక్యులేట్ చేసుకొని ఫైనల్గా ఒక రిపోర్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది.
ఓకే. అచ్చా.
అయితే ఈ మూడింటిని కన్సాలిడేట్ చేసుకున్న తర్వాత మనకు గన్నవరం నియోజకవర్గంలో అర్థమైందంటే రెండు వేల ఇరవై నాలుగులో కూడా గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అంటే హ్యాట్రిక్ విజయం అనేది సాధించడం జరుగుతుంది.
ఓకే.
అభ్యర్థులు మార్చు మారుతున్నారు కాకపోతే. అయితే ఇప్పుడు గ్రాఫ్ల గురించి వస్తే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అంటే ఏ పార్టీకి ఎంత ఓట్ షేర్ ఉంటుంది అన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏ పార్టీకి ఎంత షేర్ అన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి వచ్చేసి నలభై ఎనిమిది శాతం ఓటర్లు మనకు అనుకూలంగా ఉన్నట్టు గమనించడం జరిగింది.
ఓకే. ఓకే.
అదేవిధంగా YSRCP పార్టీకి నలభై రెండు శాతం ఓటర్లు అనుకూలంగా ఉన్నట్లు గమనించడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా ఎటు నిర్ణయం చెప్పని వాళ్ళు ఒక పది శాతం ఉన్నట్లు గమనించడం జరిగింది.
ఒక టెన్ రైట్.
అయితే ఈ ఎటు నిర్ణయం చెప్పని వాళ్ళు ఏంటంటే ప్రభుత్వ పాలన యాంటీ ఇన్కంబెన్సీ అంటాం. అంటే యాంటీ ఇన్కంబెన్సీ కావచ్చు, అట్ the same time చెప్పడం ఇష్టం లేకపోవచ్చు, లేకపోతే నోటా కావచ్చు, ఆల్ టుగెదర్ అంటే వేరే పార్టీకి వేసేవాళ్ళు కావచ్చు, అన్నీ కలుపుకొని ఒక టెన్ పర్సెంట్ ఉంది.
కొంతమంది ఓపెన్ అవటం ఇష్టం అవ్వకపోవచ్చు. అవును.
అయితే ఈ యాంటీ ఇన్కంబెన్సీలో ఫిఫ్టీ పర్సెంట్ అనేది ప్రత్యర్థికి యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి కనీసం ఫోర్ పర్సెంట్ ఇక్కడ TDP పార్టీకి యాడ్ అయితే వీళ్ళు ఫిఫ్టీ టూకి వెళ్ళే అవకాశం ఉంది.
అచ్చా. ఫిఫ్టీ టూ.
ఇంకో టూ పర్సెంట్ YSRCP forty ఫోర్కి, అంటే ఇక్కడ ఫిఫ్టీ టూ ఫార్టీ ఫోర్ అంటే ఎయిట్ పర్సెంట్ లీడ్ అనేది క్లియర్గా మనకు కనిపిస్తుంది.
ఒక రైట్.
అయితే ఈ ఎయిట్ పర్సెంట్ ఉంటుందా, ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయా అనుకోవడానికి నెక్స్ట్ క్వశ్చన్ మనం ఏ అభ్యర్థికి ఓటు వేస్తారని అడిగినప్పుడు
అబ్బో, ఇక్కడ హ్యూజ్ డిఫరెన్స్ ఉంది కదా వెంకట్రావు గారికి వంశీ గారికి మధ్యలో.
అయితే వెంకట్రావు గారికి ఏ అభ్యర్థికి ఓటేస్తారన్నప్పుడు అరవై శాతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన వెంకట్రావు అంటే సానుభూతి చాలా ఉందని క్లియర్గా స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ సామాజిక వర్గాలంగా చూస్తే కమ్మ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం కీలకం.
ఎస్
At the same time S C సామాజిక వర్గం కూడా బలంగా ఉన్న నియోజకవర్గం.
ఎస్
అండ్ వల్లభనేని వంశీకి వచ్చేసరికి థర్టీ ఫోర్ పర్సెంట్ అనుకూలంగా ఓటర్లు చెప్పడం జరిగింది. అంటే మిగిలిన సిక్స్ పర్సెంట్ వచ్చేసి ఎటు నిర్ణయం చెప్పిన వాళ్ళు ఉన్నారు.
ఇంకా వాళ్ళు ఎటు చెప్పకుండా
అంటే ఇక్కడ అభ్యర్థి విషయంలో ఇందాక already party vote share eight percent difference ఉంది, ఇంకా అభ్యర్థి ఓట్ షేరు డబల్ ఉంది.
అవును,
సో ఈ రెండింటిని కన్సాలిడేట్ చేసుకుంటే సైంటిఫిక్గా మనకు ఇక్కడ ఏం అర్థమవుతుందంటే గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుందని క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది.
ఆల్మోస్ట్ ఆల్ పక్కా అన్నట్టుగా.
అండ్ ప్రభుత్వ పాలన ఎలా ఉంది, ప్రస్తుత ప్రభుత్వ పాలన ఎలా ఉంది అని అడిగినప్పుడు ఇక్కడ చూస్తే మనకు ముప్పై మూడు శాతం బాగుంది అని చెప్పడం జరిగింది. ఓటర్లు ఎలా ఉంది, పర్లేదు బాగుంది అని చెప్పినా కూడా మనం తీసుకుందాం.
ఓకే, అదే అదే
బాగలేదు ప్రభుత్వ పాలన అని చెప్పడం జరిగింది యాభై ఆరు శాతం.
ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్.
ఎందుకంటే ఇక్కడ అర్బన్ ఏరియా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ అర్బన్కి సంబంధించి కొంచెం ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువ ఉంది, అవుట్స్కర్ట్స్.
అవును, విజయవాడ అవుట్స్కట్స్ ఉంటుంది కదా.
అండ్ పదకొండు శాతం వచ్చేసి ఎటు నిర్ణయం తెలిసిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో పాటు అండ్ YSRCP పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థి మీద కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది కాబట్టి ఈ రెండు అంశాలను తీసుకున్నట్టు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి గెలుపు ఈజీ అనేది అర్థమవుతుంది.
వ్యతిరేకత.
కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవడానికి అనుకూల అంశాలు అన్నీ ఉన్నా ఇక్కడ ఇతనికి లోకల్ క్యాడర్కు కొంచెం కోఆర్డినేషన్ ఎర్రర్ అనేది కనపడుతుంది. కొంచెం కలుపుకుపోవట్లేదని, అట్ the same time అక్కడ ఉన్న ఎంపీగా పోటీ చేసే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆ ఎంపీని కూడా పూర్తి స్థాయిలో కొంచెం కలుపుకోవట్లేదని, ఒకవేళ అవి నిజంగా క్షేత్రస్థాయిలోకి వెళ్తే ఏమవుద్దంటే కొంత ఓట్ బ్యాంక్ చీలే ప్రమాదం ఉంటుంది.
కొంచెం గ్యాప్ ఉందంటారా బాలశౌరి గారు? ఓకే,
సో అన్ని అనుకూల అంశాలు ఉన్న Yarlagadda Venkatrao ఎంపీని ఇటు క్యాడర్ని కలుపుకొని పోతే ఇక్కడున్న eight percent twelve to ఫిఫ్టీన్కి వెళ్ళే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి.
ten percent ఇంకా ఎక్కువ అవుతుందంటారు అయితే.
అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ నియోజకవర్గంలో minimum eight percent, maximum twelve percent vote share అనేది తెలుగుదేశం పార్టీ మెజార్టీకి ఉండే అవకాశాలు క్లియర్గా స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. బట్ అది ఇక్కడ ఓటర్లు చూపించిన గ్రాఫ్ తనకు అనుకూలంగా మారాలి అంటే
చెప్పండి చెప్పండి. ఖచ్చితంగా ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న క్యాడర్ని కూడా కలుపుకోవాలి, అలాగే ఎంపీ క్యాండిడేట్ని కూడా బాగా కలుపుకొని వెళ్ళాలి.
గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ని కలుపుకోవాలి, అదేవిధంగా ఎంపీ వాళ్ళందరినీ అంటే కలుపుకోవాలి. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
సో అయితే సాధారణంగా మీరు ఈ రిపోర్ట్స్ చేసేటప్పుడు ఎన్ని శాంపిల్స్ని తీస్తే పరిగణలో తీసుకుంటారు? మీరు ఇక్కడ ఎన్ని శాంపిల్స్ తీశారు?
అయితే మేము టూ పర్సెంట్ ఆఫ్ ఓటర్స్ తీసుకుంటాం ఎక్కువ ఎక్కువ కూడా.
సరిపోతుంది అది?
మేము ఇక్కడ మేము ఫైవ్ థౌజండ్ శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. అప్పుడు four four thousand five hundred four thousand eight hundred samples hardly.
ఓకే
ఆ గ్రా ఆ పా శాంపిల్స్ని బేస్ చేసుకొని తీసుకున్న సర్వే రిపోర్ట్
ఓకే. సో ఆ శాంపిల్స్తో మనం
సరిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ ఉంటుంది. ఇంతకుముందు గతంలో మనం ఎన్నోసార్లు చేసాం,
సో అన్ని రకాల వర్గాల వారిని మీరు టచ్ చేశారా ఇందులో?
అన్ని రకాల వర్గాలను టచ్ చేసాం, అన్ని సామాజిక వర్గాల్లో విద్యార్థుల్ని, ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని, పెన్షన్దారులని, and at the same time below poverty line మహిళల్ని, ఎబో పావర్టీ లైన్ మహిళల్ని, అన్ని రకాల ఓటర్లని, అంటే రెండు రకాలుగా డివైడ్ చేస్తాం.
విద్యార్థుల్ని కానీ, పెన్షన్దారుల్ని, మహిళల్ని,
ఒకటి వాళ్ళ వృత్తిని బేస్ చేసుకొని డివైడ్ చేస్తాం, రెండోది వాళ్ళ యొక్క క్యాస్ట్ సామాజిక వర్గాన్ని బేస్ చేసుకొని డివైడ్ చేసుకొని ఈ సర్వే అనేది చేయడం జరుగుతుంది.
ఎస్.
ప్రస్తుతానికి సైంటిఫిక్గా చెప్పాలంటే eight percent of vote share తోటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ విజయం సాధించబోతున్నాడు, అక్కడ ఉన్న లోపాలని సరి చేసుకుంటే.
ఖచ్చితంగా గెలవబోతున్నారు అని చెప్పేసి. ఓకే, సో ఇదండి ఓవరాల్గా గన్నవరం గ్రౌండ్ రిపోర్టు. సో తర్వాత వీడియోలో మరో నియోజకవర్గంతో కలుద్దాం. Thank you.